నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక లో బడ్జెట్ కార్ అయితే మంచి కార్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki S Cross vehicle అండి. ఇంకా వేరియంట్ చూసుకున్నట్టయితే జెటా వేరియంట్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా ఎవ్రీ వన్ కిలోమీటర్ షోరూమ్ ట్రాక్తో అయితే ఉందండి. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ అయితే ఉందండి. వైట్ కలర్ వెహికల్ అండి, ఒరిజినల్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి, జెటా వేరియంట్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రెండు వేల పదిహేను ఎనిమిదో నెల బండి. ఇది జెటా వేరియంట్ కాబట్టి టాప్ మోడల్. దీనికి కీలెస్ అయితే స్టార్ట్ అయితే ఉంటుంది, పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి. టైర్స్ చూసుకోవచ్చండి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ కూడా అయితే ఉంటాయి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉందండి. మీకు కావాలంటే నేను పంపిస్తాను, చూసుకోవచ్చు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఆడియో కంట్రోల్స్ కూడా. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి సేఫ్టీ పరంగా. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఒకసారి మీకు బండి స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. కార్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చూసుకోవచ్చు అండి, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control A C system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. చూడొచ్చండి, ఎనభై నాలుగు వేల ఐదు వందల నలభై ఒక్క కిలోమీటర్లు అండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఇంకా చూసుకోవచ్చు, రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉందండి, చూసుకోవచ్చు. సీట్స్ కూడా సీట్ కవర్లు, లెదర్ సీట్ కవర్లు అయితే ఉన్నాయి, చూడొచ్చండి. ఇది కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. ఇక్కడ టైర్ చూసుకోవచ్చండి, నైంటీ పర్సెంట్ అయితే ఉంది, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది.
బానెట్ ఓపెన్ కరో. చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అయితే అలాగే ఉన్నాయండి. లాకులు కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఏది లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఫ్రంట్ పొజిషన్ అండి ఇది. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బానెట్ కూడా బండితో పాటు వచ్చింది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇది చూసుకోవచ్చు అండి, రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. చూసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదండి, ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చు. బంద్ కరో భయ్యా. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross vehicle అండి, Zeta variant, first owner vehicle, two thousand fifteen August month బండి అండి, ఎనిమిదో నెల బండి, రెండు వేల ముప్పై ఎనిమిదో నెల వరకు అయితే దీని లైఫ్ టైం అయితే ఉంటుంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. వైట్ కలర్ వెహికల్ అండి, first owner vehicle, original vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ప్రస్తుతానికైతే ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. మీకు ఈ బండి నేను మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తానండి. ఎవరన్నా అవసరం ఉంటే టైటిల్లో అయితే నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. White colour vehicle అండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి బండి మాత్రం. ఇది టాప్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. వెహికల్కి ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఈ బండి తీసుకుంటే మీరు డైరెక్ట్గా డీజిల్ వేసుకొని తోలుకోవడం అండి, ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఐదు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.